Annual day celebrations Zee high school Hayath నగర్లో చేస్తున్నాము. ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి 2009లో. అప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెందుతున్నాము. ఒక 2 ఎకరాల క్యాంపస్ ఫస్ట్ కొత్తపేటలో మేము ఒక 200 గజాల ప్లాట్లో స్టార్ట్ చేసి, తర్వాత ఇక హయత్ నగర్కి వచ్చి ఒక 200, 1 ఎకర్, 2 ఎకర్స్ స్టార్ట్ చేసి ఈరోజు 6 ఎకర్స్ క్యాంపస్ చేశాము. సో ఈరోజు మా స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, like FIFA approved football courts, BWF approved badminton courts, basketball, tennis, everything is there అనమాట. Apart from this, we celebrate this annual day. చాలా వైభవంగా సెలబ్రేట్ చేస్తాం ఈ యాన్యువల్ డే. ఈ యాన్యువల్ డేలో మోస్ట్లీ అందరు మ్యాక్సిమం ఒక 2000 మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తారు. సో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవన్నీ కూడా దినదినానికి ఇంక్రీజ్ అవ్వడానికి ఇటువంటి సెలబ్రేషన్ చేస్తాము. సో ఎవ్రీ ఇయర్, ఒక ప్రతి సంవత్సరము ఒక యాన్యువల్ డే, ఇంకో సంవత్సరం మేము స్పోర్ట్స్ డే ఇట్లా చేస్తుంటాము. సో ఈరోజు వచ్చిన పేరెంట్స్కి, వాళ్ళ పిల్లలకి, అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాము. వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you, thank you madam.
Sir, ఈ ప్రోగ్రామ్స్ వల్ల
సందేశాన్ని ఇస్తున్నారు.
సో ఇటువంటి ప్రోగ్రామ్స్, ఈరోజు మనము ఇటువంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి పిల్లవాడికి ఒక ధైర్యం వస్తుంది, ఒక స్టేజ్ మీద కాన్ఫిడెంట్గా మాట్లాడే తత్వం వస్తుంది. సో ఈ మన పిల్లలే రేపు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్కి వెళ్ళి టెడ్ స్పీకర్స్ అవుతున్నారు, ప్రముఖ వ్యాపారస్తులు అవుతున్నారు, అండ్ మంచి మంచి ఇప్పుడు చెస్ ఛాంపియన్స్ అవుతున్నారు. ఇంకా అదే కాకుండా మాకు ఉన్న sports facilities already all India ranking పిల్లలు కూడా ఉన్నారు మనకి, ఇంకా ఆర్చరీలో కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మా ఒక విజన్ అండ్ ఫిలాసఫీ ఏంటంటే, చివరికి మా భారతదేశంలో మన ఈ జీ స్కూల్ హయత్ నగర్ నుంచి ఏదైనా ఒక విద్యార్థి ఒక ఒలింపిక్ మెడల్ గెలవాలని మా దృఢ నిశ్చితమును, ఆ దృఢ సంకల్పం ఉంది. సో మోస్ట్లీ అది ఆ యొక్క రానున్న 5-6 సంవత్సరాల్లో తీరవచ్చు, దాన్ని ప్రయత్నిస్తున్నాం.
Our secretary has told. So ఇప్పుడు ఆల్మోస్ట్ 15 సంవత్సరాలు అయింది ఈ స్కూల్లో మొదలుపెట్టి. సో ఈ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే, పిల్లల ఒక ఎదుగుదల జస్ట్ ఒక విద్యతో మాత్రమే కాదు, విద్యతో పాటు ఆటలు ఉండాలి, ఆటతో పాటు కళారంగంలో కూడా వాళ్ళు సాధించాలి ఏదో ఒకటి అని చెప్పేసి సో ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ నడుపుతున్నాము. సో ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్ ద్వారా ఏం తెలియజేస్తున్నాం అంటే, పిల్లలు వాళ్ళ కళని ఒకటి ప్రదర్శించడానికి ఒక స్టేజ్ ఇది. సో ఈ స్టేజ్ ద్వారా వాళ్ళు ఆ స్టేజ్ ఫియర్ పోతుంది, ప్లస్ వాళ్ళ కళ ఒకటి ఏదైతే వాళ్ళ కళ ఉందో, లైక్ పాట పాడడంలో కానీ, లేదంటే డ్రామా యాక్ట్ చేయడంలో కానీ, లేదంటే డ్యాన్స్లో కానీ, ఈ కళలను వాళ్ళని అభివృద్ధి చెందేలాగా చేయొచ్చు. సో ఈ ద్వారా మనము యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం ఈ స్కూల్లో. సో దాంతోపాటు ఈ సంవత్సరం మాకు టైమ్స్ వారు ఈ హైదరాబాద్ మొత్తానికి కో కరికులర్ యాక్టివిటీస్లో బెస్ట్ స్కూల్ అవార్డు ఇచ్చారు. ఎందుకంటే ఈ కో కరికులర్ యాక్టివిటీస్ అంటే, apart from academics, co curricular activities include all these things like arts, especially so singing, dance or any other things. So కళారంగం కూడా ఒక మంచి ఒక ప్లాట్ఫామ్ పిల్లలు ఎదగడానికి. సో అన్ని రకాలుగా మేము వాళ్ళకి ప్రోత్సహించడానికి ఎడ్యుకేషన్ ఒకటే కాదు, స్పోర్ట్స్ ప్లస్ ఆర్ట్స్ కూడా ఉందనే దాన్ని చూపించడానికి ఈ స్కూల్ స్థాపించాం.